Welcome to ANDHRANEWS.
కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు పెద్దాపురం SDPO శ్రీహరిరాజు మరియు ప్రత్తిపాడు CI సూరి అప్పారావు పర్యవేక్షణలో, అన్నవరం ఎస్ఐలు శ్రీహరిబాబు, ప్రసాద్ల స్వీయ పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో జరుగుతున్న దొంగతనాల మీద ప్రత్యేక నిఘా ఉంచగా, విశ్వసనీయ సమాచారం మేరకు శంఖవరం మండలం అన్నవరం గ్రామ శివారు మండపం సెంటర్ ఇద్దరు వ్యక్తులను అనుమానంపై అదుపులోనికి తీసుకొని, వారి వద్ద నుండి మోటార్ సైకిల్ దొంగతనాలు, ఇంటి దొంగతనాలకు సంబంధించి పలు పోలీస్ స్టేషన్లలో 16 కేసులకి సంబంధించి 13 మోటార్ సైకిళ్లు, టీవీ మరియు అరకేజీ వెండి వస్తువులు, రోల్డ్ గోల్డ్ అమ్మవారి హారన్ను రికవరీ చేసి ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసి రిమాండ్ నిమిత్తం ప్రత్తిపాడు మెజిస్ట్రేట్ వద్ద హాజరుపరచటం జరుగుతుంది తెలిపారు.
జిల్లా ఎస్పీ గారు అండి శ్రీ జి బిందుమాధవ్ గారు ఐపీఎస్. వారి ఏంటంటే మాకు రెగ్యులర్గా ఏవైతే దొంగతనాలు ఉన్నాయో వాటి మీద స్పెషల్గా కాన్సన్ట్రేషన్ చేయమని చెప్తున్నారు. అందులో మనకి అన్నవరం అంటే ఒక ఇంపార్టెంట్ దేవస్థానం, ఒక టూరిస్ట్ ప్లేస్. అంచేత ఏంటంటే భక్తుల విశ్వాసాలు దృష్టిలో పెట్టుకుని, ఒక భద్రతను దృష్టిలో పెట్టుకుని కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఇందులోని మా యొక్క నిఘా ఉండి, లేకపోతే సీసీ కెమెరా ఉంది, లేకపోతే పోలీస్ పెట్రోలింగ్ బీట్స్ ఇవన్నిటి మీద పటిష్టం చేసి ఒక ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగిందండి. ఒకరేమో అడప సూర్యచంద్ర, అడప జోగా అమర్ గంగాధర్ ఒక ఆయన ఏంటంటే ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ రంపచోడవరం ఏరియా, ఒక ఆయన తెలుగుపూడి ఏరియా. వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసింది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళిద్దరు కూడా బైక్ అఫెండర్లు. వీళ్ళ దగ్గర నుంచి ఒక 13 దాకా బైక్స్, డిఫరెంట్ బైక్స్ వీళ్ళ దగ్గర స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ బైక్స్ ఏంటంటే రాయల్ ఎన్ఫీల్డ్ ఉన్నాయి, తర్వాత పల్సర్ ఉన్నాయి, కాస్ట్లీ బైక్లు కూడా ఉన్నాయి. టోటల్ 13 బైక్స్ ఉన్నాయి, 13 కేసులు. ఈ 13 కేసులు ఏంటంటే అన్నవరం పోలీస్ స్టేషన్ సంబంధించి ఒక 8 కేసులు ఉన్నాయి, ప్రత్తిపాడు సంబంధించి, అలాగే ఆరిలో, అలాగే హైదరాబాద్ సిటీకి సంబంధించిన కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఇంటి దొంగతనం కేసులు కూడా ఒక 3 కేసులు ఉన్నాయి. మన ప్రత్తిపాడు కానీ, లేకపోతే తునికి సంబంధించి కానీ, తుని రూరల్ పోలీస్ ఇవన్నీ ఉన్నాయి. మొత్తం టోటల్గా 16 కేసులు. ఈ 16 కేసుల్లో ఈ ఇద్దరు మంది కూడా అరెస్ట్ చేసాము. మేము రిమాండ్ పంపిస్తాము.
సార్.